Hello friends, welcome to Eli property. Friends, Uppal location near బైలో ఉన్న కళ్యాణ్పూర్లో మనకు ఒక బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. మీరు వీడియోలో చూస్తున్న ఈ హౌస్ సేల్కి అవైలబుల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. Security room ప్రొవైడ్ చేశారు. Lift అవైలబుల్ కూడా ఉందండి. మీరు వీడియోలో చూడవచ్చు. ఇప్పుడు వీడియోలో కవరేజ్ చేస్తున్నాము. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. టూ జీరో టూ స్క్వేర్ యార్డ్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. G plus two plus pent house అండి. ఫస్ట్ ఫ్లోర్లో two B H K, two portions, carpet area sixteen hundred S F T, east north facing. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇప్పుడు వీడియోలో మీరు చూడొచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ నార్త్ ఫేసింగ్. సెకండ్ ఫ్లోర్లో two B H K, two portions, sixteen hundred S F T, north east facing. Pent house thirteen hundred S F T, north east facing అండి. ప్లాట్ వైజ్గా చూస్తే మాస్టర్ బెడ్రూమ్కి attached washroom, children cum guest బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. Two borewell water connection, Manjeera వాటర్ను ప్రొవైడ్ చేశారండి. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ నార్త్ ఫేసింగ్ అనేది మనకు అవైలబుల్ ఉందండి. పెంట్ హౌస్కి ఇప్పుడు నెక్స్ట్ కవరేజ్ చేస్తామండి. పెంట్ హౌస్లో మనకు ఫుల్ ఫర్నిచర్ అండి. ఫుల్ ఫర్నిచర్ మనకు ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీరు వీడియోలో చూడొచ్చు. ఈ థర్డ్ ఫ్లోర్లో పెంట్ హౌస్ అనేది మనకు అవైలబుల్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్, టూ ఫేసింగ్ ఉన్నాయండి, ఈస్ట్ నార్త్ ఫేసింగ్. ఇప్పుడు మీరు వీడియోలో చూడొచ్చు. Full furniture, lighting and ceiling and cupboards, windows all కూడా వాళ్ళకు చాలా బ్యూటిఫుల్గా వాళ్ళు డిజైన్ చేసుకున్నారండి, వాళ్ళే స్టే చేయడం కోసం. బట్ కానీ వాళ్ళు ఇప్పుడు హౌస్ సేల్కి పెట్టారు. ఇది కిచెన్ అండి. Full furniture, cupboards and racks all కూడా మీరు ఇప్పుడు వీడియోలో చూడొచ్చు. కిచెన్ పక్కన మనకు అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇప్పుడు మీ వీడియోలో చూపిస్తానండి. ఇది బాల్కనీ అండి. బాల్కనీ నుంచి కూడా మీరు ఎలివేషన్ ఎలివేషన్ ఎలా ఉందో మీరు వీడియోలో చూడొచ్చు. వెరీ Clear title అండి. And B R S, L R S full paid అండి. ప్రైస్ ప్రకారంగా three point two zero C R quote చేస్తున్నారు. Loan facility అవైలబుల్ ఉందండి. స్లైట్లీ నెగోషియబుల్ అండి. Every month rental income eighty five to ninety thousand అనేది మనకు వస్తుంది టోటల్గా. అండ్ Cc cameras అనేది ప్రొవైడ్ చేశారండి. Security room కూడా ఉంది. మనకి హౌస్ నుండి hospitals, colleges, cine multiplexes, shopping malls very nearest అండి. వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు అవైలబుల్ ఉంది. And children cum guest bedroom అనేది ఇప్పుడు మనం వీడియోలో చూస్తామండి. టూ బెడ్రూమ్స్కు టూ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ వెస్ట్రన్ స్టైల్లో మనకు ప్రొవైడ్ చేశారండి. చాలా వెరీ స్పేసియస్గా ఉంటాయి మనకు వాష్రూమ్స్ అనేది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ అనేది మాకు తెలియజేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్కు కాల్ చేయండి. ఇలాంటి న్యూ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for supporting us.